రెడ్డిస్ బాధ్యతలు రెడ్డిస్ బాధ్యతలు రెడ్డిస్ ఖాళీలో మాకు ప్లాట్లు పర్మిషన్లు కావాలి. కావాలి కావాలి కావాలి. రెడ్డిస్ బాధ్యతలు రెడ్డిస్ బాధ్యతలు న్యాయం న్యాయం. ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు. రెడ్డిస్ బాధ్యతలు, లాల్పాల రెడ్డిస్ బాధ్యతలు, న్యాయం న్యాయం న్యాయం. లాల్పాడు రెడ్డిస్ బాధితులు, రెడ్డిస్ బాధితులు కావాలి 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 కావాలి.
ఇంటికి పర్మిషన్ తొందరగా ఇచ్చేయాలి. ఇంటికి పర్మిషన్, ఇంటికి పర్మిషన్, ఇంటికి పర్మిషన్, ఇంటికి పర్మిషన్ కావాలి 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 కావాలి.
కావాలి కావాలి ఇవ్వాలి ఇవ్వాలి. లాల్పాడులోని రెడ్డిస్ వెంచర్ ప్లాట్ల బాధితులకు న్యాయం. లాల్పాడు రెడ్డిస్ బాధితులకు న్యాయం. లాల్పాడు రెడ్డిస్ ఇల్లు కట్టుకోవడానికి మాకు న్యాయం. లాల్పాడు రెడ్డిస్ ప్లాట్లలో ఇల్లు కట్టుకోవడానికి న్యాయం. లాల్పాడు రెడ్డిస్ బాధితులకు న్యాయం. రెడ్డిస్ ఇల్లు కట్టుకోవడానికి న్యాయం. రెడ్డిస్ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు ఇవ్వాలి, ఇవ్వాలి. ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్లు. సార్ నమస్కారం సార్, నా పేరు బాలరాజు. లాల్పాడులోని చదువుగూడెం మండల్ లాల్పాడ్ చౌరస్తాలో రెడ్డిస్ బాధితులు. నేను రెడ్డిస్ బాధితుల రెండు వేల పన్నెండు పదమూడులో రెడ్డిస్ ప్లాట్లు అయినాయి. రెండు వేల పన్నెండు పదమూడు తర్వాత ప్లాట్లు అయినాక అందరూ వెంచర్లో ప్లాట్లు కొన్నాము. నెత్తికి పది రూపాయలు ఐదు రూపాయలు జమ చేసుకొని ప్లాట్లు కొన్నాము. నేను రెండు వేల పంతొమ్మిది లోపల నేను సెకండ్ పర్సన్ని కొనడం. నేను అప్పుడు కొన్నాక నేను ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్కు పోయినాను. పోతే సెక్రటరీ కిరికిరి ఉంది బాబు, నీది నడవది అంటే, కిరికిరి ఉంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇయ్యరు సార్, పర్మిషన్ మాకు నాకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది, మాకు పర్మిషన్ ఇవ్వండి అంటే లేదు ఇలా ఉంది అని అంటారు. ఎక్కడుందని అంటే సూరారం నరసింహులు అనే వ్యక్తి దీనిపైన కేసు వేసిండు, అది కిరికిరి ఉంది, ఆయన ఆపుతున్నాడు, దీనికి పర్మిషన్ రాదు అంటాను అన్నాము. తర్వాత నేను రెండు సార్లు కోర్టు గీడంగా పోయి చూశాను, పర్మిషన్లు అన్నీ క్లియర్గా ఉన్నవి, పర్మిషన్ తీసుకోండి ఇస్తారు అంటాను. సెక్రటరీ అనుకోతేనేమో సెక్రటరీ లేదు పర్మిషన్ ఇవ్వరు అది అంటున్నారు. గత తొమ్మిది నెలల క్రితము మేము సారు ఎమ్మెల్యే సార్ని కలిసాము, డిపి సార్ని కలిసాము, అందరినీ కలిసినాము. కలిసి సార్ మాకు పర్మిషన్లు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వండి సార్, ఇప్పుడు గవర్నమెంట్ ఇల్లు ఇస్తున్నారు, మాకు ఇల్లు వచ్చింది, మేము కట్టుకుంటాము, పర్మిషన్లు ఇవ్వండి అంటే లేదు బాబు మీకు పర్మిషన్ లేవు, దీంట్లో పెద్ద పెద్దోళ్ళు ఇన్వాల్వ్ అయినారు, మీకు మీకు పర్మిషన్లు రావు, మీరు ఎంతో మీరు దీన్ని వదులుకోండి అని మనల్ని భయపెట్టించి మనల్ని భయప్రాంతులు చేస్తుంది సార్. ఇంకోటి మాకు ఈ ఒకటే మాకు ఆధారము, మేము కట్టుకున్నాం చాలా కష్టపడి నేను జీతం చేసి నెలకు ఐదు వేల రూపాయలు సంపాదించుకొని ఇల్లు కొన్నాను, కొన్ని కట్టుకున్నాను. ఆ కట్టుకుందామనే లోపల ఇప్పుడు పర్మిషన్ కొరకు పోతే వాళ్ళు ఏమంటారంటే నీకు పర్మిషన్లు ఇవ్వరు, మీకు పర్మిషన్లు రావు, ఈ వెంచరే లేదు అని అబద్ధాలతోటి మాట్లాడుతున్నారు. అలా కాకుండా మేము ఈ పర్మిషన్లు అనేది ఎందుకు ఇవ్వరు సార్? మేము బాగా చెప్తా, రిజిస్ట్రేషన్ ఉన్నాయి మాకు నూట యాభై మందికి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది గవర్నమెంట్, నూట యాభై మందికి రిజిస్ట్రేషన్ చేసి నూట యాభై మందికి న్యాయం కావాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క న్యాయం కాకుంటే లాల్పాట్ చౌరస్తలోనే నూట యాభై మందికి నూట యాభై మంది పెట్రోల్ పోసుకొని అనుకోనికి రెడీగా ఉన్నాం సార్. మేము ఈ యొక్క మా యొక్క బాధను అర్థం చేసుకొని మాకు రెడ్డిస్లోని బాధితులందరికీ న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటూ ఈ యొక్క ప్లాట్లో ఇది అందరం మాకు న్యాయం జరగాలి సార్. మా పేరు విధంగా సూరారం నరసింహులు ఆయన కొంత పొలిటికల్ లీడర్ని పట్టుకొని ఎక్కడెక్కడో తిరిగి ఎక్కడెక్కడో పైసలు తీసుకొని మాకు దీంట్లో అది ఉంది ఇది ఉంది అని ఆయన భయప్రాంతం చేస్తున్నాడు. వాళ్ళు ఎన్నిసార్లు పోయినా లాయర్ల దానికి పోయినా అన్ని పోయినా కేసు మా దిక్కు అయింది కానీ వాళ్ళ దిక్కు ఏం లేదు, ఆధారాల విధంగా ఏం లేవు వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళు లీడర్ల దాన్ని భయపెట్టిపించి మమ్మల్ని భయప్రాంతులు చేస్తున్నారు. మాకు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇవ్వడం లేదు సార్. దయచేసి మా యొక్క బాధను అర్థం చేసుకొని నూట యాభై కుటుంబాలను మాకు రోడ్డు మీద పడకుండా మీరు బాధ్యత మీరు ఒక అర్థం చేసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నా సార్. ఇదే దన్న.
నా పేరు వనం జంగయ్య. మాది వనంపల్లి విలేజ్, లాల్పార్ చౌరస్తాలో. మాది పొలం ఉంది. మా తాతలంతా అమ్ముకున్నారు. అమ్ముకుంటే కొంతమంది కొన్నోళ్ళు ఏం చేసారు, రెడ్డిస్ కాలనీ అని పెట్టి ప్లాట్లు చేసేసారు. ప్లాట్లు చేసి దాంట్లో నూట యాభై మంది ప్లాట్లు చేసారు. నూట యాభై మంది కొన్నారు. కొన్నాక ఏమైంది, అప్పుడు కొన్నప్పుడు కేసు లేదు, ఏమీ లేదు. రెండు వేల ఐదులో ఆరులో కేసు వేసారు. అది ఇరవై అప్పటి సంది ఇప్పటి వరకు కేసు నుంచి ఎలాంటి అనుమతులు ఏమి లేవు వాళ్ళకు. వాళ్ళ తాను ఎలాంటి కాగితాలు లేవు భూమి ఉన్నట్లు. మా తాత ఆస్తిని ఒక అంతే దాని మీద పట్టుకొని పోరాడుతుండ్రు. వాళ్ళకి ఇప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టు నుంచి వాళ్ళకి ఎలాంటి ఆర్డర్ లేదు, ఏం లేదు.
కానీ పర్మిషన్ ఇవ్వకుండా లో లోకల్ లీడర్లు అంతా అనుకొని సెక్రటరీని బెదిరిస్తే సెక్రటరీ కాకుంటే డి ఎంపీఓ అనుకుంటే ఎంపీఓ కాకు ఎంపీఓని బెదిరిస్తే డిపిఓ అనుకోరు. డిపిఓ కూడా పర్మిషన్లకు చేస్తాము ఇస్తామని చెప్పి పర్మిషన్ ఇవ్వకుండా అది ఎవరు కేసు లేనంత వరకు అందులోకి ఎవరు పోవద్దని ఆర్డర్ పెట్టేసాను. వంద మంది కొని అది ప్లాట్లు కొని పదిహేను సంవత్సరాలు పన్నె పదిహేను సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పదమూడులో పన్నెండులో స్టార్ట్ అయింది వెంచరు. రెండు వేల పదమూడులో అందరు కొనేసిండ్రు. అప్పటి సంది ఇప్పటి వరకు ప్లాట్లు కట్టుకోనికి వస్తే లోకల్ బెదిరించారు. ఇప్పుడు ప్లాట్లలో అందరూ ఒకటై మేము కట్టుకుంటాం ప్లాట్లు అంటే ఇక పర్మిషన్లు కట్టుకు ఉంటే కట్టుకోండి, లేకపోతే ప్లాట్లలో పోవద్దంటానని ఎవరి ప్లాట్ ఉంటే వాళ్ళని ఒకరొకరిని చూసి అందరినీ బెదిరించేస్తుండ్రు. అవతల వాళ్ళు ఏం చేస్తారు, అనుమాతం వందకు డైల్ చేస్తారు, పోలీసులు పిలిపిస్తున్నారు, ఇక్కడ పని చేయనీయకుండా బెదిరిస్తుండ్రు. ఎవరైనా గట్టిగా మాట్లాడితే వాళ్ళని తిట్టుకొని చేసుకొని చేస్తుండ్రు. అందుకని ప్లాట్లు ఉండోళ్ళకి అందరికీ అందరితోనే నూట యాభై మంది కొన్నారు. నూట యాభై మంది తన సర్టిఫికెట్లు ఉన్నాయి. అప్పుడే కొన్నారు, రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో కొన్నారు ప్లాట్లు. అవి వెంచర్ రెండు వేల పన్నెండులో స్టార్ట్ అయింది. రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగులో మొత్తం ప్లాట్లు అమ్మేసిండ్రు వాళ్ళు. మరి అమ్మేసిన అప్పటి సంది కూడా ఇప్పటి వరకు ఒక్కరు కూడా పర్మిషన్ ఇవ్వమంటే ఇవ్వలేరు. అప్పుడు ఏమైందంటే అందరు రైతులు కొన్నారు, కూలీలు చేసుకుని కొన్న వాళ్ళు ఏం చేసిండ్రు, ఇక పైసలు ఆడ కొని వేసుకున్నారు. తర్వాత పైసలు ఉన్నప్పుడు కట్టుకుందాం అనుకున్నారు. ఇప్పుడు కొంతమంది కట్టుకొని వస్తే ఇక కట్టుకొని ఇస్తలేరు, పర్మిషన్ ఇస్తేనే కట్టుకొని, లేకుంటే లేదంటని బోర్ వేయనికి పోయినా ఏం చేయనికి పోయినా పని చేయనిస్తలేరు. అందులో గవర్నమెంట్ తరఫున మేము ఇలా ఈరోజు ధర్నా కూర్చుందామని వచ్చేసినాం.
చిలకగూడెం గ్రామం, గ్రామ పంచాయతీ. నేను రెండు వేల పదిహేనులో ప్లాట్ కొన్నా. అప్పటి నుంచి కూడా పోతుంటే ఒకరొకరు పోతుంటే ఏం చేస్తారంటే మేము కట్టనేమో మాది అది ఉన్నది ఇది ఉన్నది అని చెప్పారు. ఈ మధ్యలో పోయిన పోయిన రెండు సంవత్సరాల కిందికి వెళ్ళి మొత్తం ఇవన్నీ కట్టనీయకుండా ఈ రాజకీయ నాయకులు ముందరికి వస్తలేరు. ముందరికి రాకుండా ఎంటకు ఎంటకు ఉండి వేరే వాళ్ళని తోలి దాన్ని ఆపుతున్నారు. ఎవరు అంటే పర్మిషన్ ఇవ్వమంటే పర్మిషన్ లేదు, సెక్రటరీ పర్మిషన్ అంటే పర్మిషన్ లేదు. అదే ఒకటే సర్వే నెంబర్, ఆ సర్వే నెంబర్లో అవతల కట్టుకుంటున్నారు, మళ్ళీ మళ్ళీ కట్టనిస్తలేరు. మీరు ఏమన్నా అంటే పోలీసు వాళ్ళు వస్తారు అంటే పర్మిషన్ తీసుకొని కట్టుకున్నారు అంటున్నాడు. పర్మిషన్ వాళ్ళకి సార్ అంటే వాళ్ళకి మాకు తెలియదు, వాళ్ళు చేస్తున్నారు, మేము వస్తున్నాం, మీరు కట్టవద్దు, పర్మిషన్ తీసుకునే దగ్గర దాన్ని ఇల్లు కట్టవద్దు, ఇల్లు దగ్గర పోవద్దు అంటారని మాట్లాడుతున్నారు. ఎల్ఆర్ఎస్ కట్టినాము ఇగో
తీసుకుంటే ఆయన యాక్సెప్ట్ అన్న చేయాలి, రిజెక్ట్ అన్న, ఇవి రెండు కాకుండా డిస్మిస్ చేస్తున్నారు సెక్రటరీ.
ఇప్పుడు మేము సార్ ఇగో ఎల్ఆర్ఎస్ కట్టినాము, దరఖాస్తు పెట్టినాము, సెక్రటరీ పెట్టినాము. సెక్రటరీ వచ్చి పాటలలో ఫోటో దిగిండు, ఆల్రెడీ ఫోటో దిగి పంపించిండు. పంపించినా కూడా మళ్ళీ ఏం చేస్తాడు సెక్రటరీ, నేను ఏం చేతు ఇప్పుడు ఇస్తా అప్పుడు ఇస్తా అంటే సెక్రటరీ నాటకం ఆడుతున్నారు. రాజకీయ నాయకులతో మొత్తం అది చేస్తున్నారు. రాజకీయ రాజకీయంతో అవుతున్నది అది, అధికారం రాజకీయంతో మొత్తం ఆడ ఎంట ఉండి ఇలా సాగిస్తున్నారు. మేము ఆ రాజకీయం అంటలేము, వీళ్ళని అంటలేము, వాళ్ళని అంటలేము, మాకు న్యాయం కావాలి అంతే. ఎవరితో కూడా మాకు అవసరం లేదు. మేము రాజకీయం తీసుకోవడమే కాదు, మాకు కావాలి ఇల్లు. ఇల్లు లేక మేము కిరాయి కట్టుకొని ఆడ ప్రాతిలో పని చేసుకుంటా కూర్చున్నాం. ఇల్లు కట్టుకోనికే పర్మిషన్ కావాలి, అదే మాకు అయ్యేది.
సెక్రటరీ ఎందుకు ఇస్తలేడు పర్మిషన్?
ఏమంటే మేము చెప్తున్నాం సార్, మాకు మీదికెళ్ళి ఏం చేయాలంటే నా నాకంటే పెద్ద ఉన్నాడు కదా, ఎండిఓ ఉన్నాడు కదా, ఎండిఓ అని అడగాలి, డి ఎంఆర్ఓ అని అడగాలి, ఈపీఓ అనుకోవాలి, డిపిఓ అనుకోవాలి, వాళ్ళు ఇస్తేనే నేను చేయాలి అనే సెక్రటరీ వంకుతున్నాడు.
రెండు నెలలే సార్ మేము తిరగబట్టి నవంబర్ ఇరవై నుంచి మొత్తం ఈ ట్రాక్ మొత్తం నడుస్తున్నది. వాళ్ళని ఎవరు రానిస్తారు. అడ్డా ఎప్పుడు మేము బోరు వేస్తామని బోరు బండి తెచ్చి పెట్టినాము. బోరు వేసి పెట్టినాక ఏం చేసిన ఆడ ఫోటో దిగి హండ్రెడ్కి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆపుతున్నారు. వాళ్ళ దానికి డిపో సార్ ఏమంటారు అంటే పోలీసు వాళ్ళు వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఆపనికే వాళ్ళకేం ఆపుతున్నారు అంటే మరి అలా ఆపుతున్నారు సార్ అంటే నేనేం చేస్తా అంటాడు డిపో సార్.
సారు మీకు అందరికి శరణార్థి. మేము మస్తు కష్టాలు పడి కొనుక్కున్నాం జాగా. కొనుక్కున్నప్పుడు కట్టుకుందామంట పోతే కట్టనిస్తలేరు సార్ మమ్మల్ని. మేము అన్ని ఆస్తులు అన్నీ అమ్ముకున్నాం, అది ఒక్కటి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మేము ఇంత జాగా తీసుకున్నందుకు కట్టుకుందామంట పోతే మమ్మల్ని కట్టనిస్తలేరు, కొడుతున్నారు. తెల్లని దాకా పొద్దుదాకా కావాలి కూడా కాసుకున్నాం సార్. ఆడ పోయి దడలు ఎడుకున్నారు పిల్లలను. ఇక ఏం చేస్తామంటున్నాని ఏం కనుక ముందు వార చూసి మేముతో బతిమలాడుతున్నాం సార్. ఇంకేం చేస్తాం? కావాలి మాకు జాగా కావాలి, పర్మిషన్ కావాలి సార్.
ఇల్లు కట్టుకుని
ఇల్లు కట్టుకోనికే పర్మిషన్ కావాలి, పర్మిషన్ కావాలి మాకు.
పర్మిషన్ కావాలి.
మమ్మల్ని కట్టనిస్తలేరు, బోరేస్తే బోరేనిస్తలేరు, కట్టనిస్తలేరు.
ఎనిమిది నెలలకోలే సతాయిస్తున్నారు సార్ మమ్మల్ని.
ఎనిమిది నెలల కూడా తిప్పలు పెడుతున్నారు సారు. మా పగలు ఆనే కంటిన్యూగా ఉన్నాము. ఇప్పుడు వర్షం కొరకు పోయినాం.
మేము తీసుకొని పది పన్నెండు సంవత్సరాలు అయ్యాయి సారు. మేము రూపాయి రూపాయి ఒకటానేసి కొన్నాము. మా ఊరు పోతుంది, ప్రాజెక్ట్ వస్తుంది అంటే కొన్నామాడ కొన్నాము. పది పన్నెండు సంవత్సరాలు అయింది. మమ్మల్ని ఇప్పుడు కట్టనిస్తలేరు. మా పిల్లలు ఒక దారి అయినరు, మేము ఒక దారి అయినాము. ఇట్లా భూములు అమ్ముకున్నాము, జాగాలు అమ్ముకున్నాము. ఈ గదన్న కట్టుకొని బతుకుదామంటే కట్టనిస్తలేరు సారు.
పర్మిషన్.
కావాలి మాకు ఇల్లు కట్టుకొని ఉంటాం, ఆడ కిరాయిల కన్నా ఇచ్చి ఉంటాము, ఇంత బతుకుతాము, ఇంత కంపెనీల కన్నా పోయి చేసుకుంటాము. మాకు ఇల్లు కట్టుకునికే పర్మిషన్లు ఇప్పియండి సార్. పర్మిషన్లు ఇచ్చిన దగ్గర మేము జరగం.